ఓం సాయిరామ్. saibaba ఛానల్కి స్వాగతం. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సుఖ సంతోషంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాము. ఆ సాయినాథుని గురువారం రోజు పూజించడం ద్వారా గురుబలము లభిస్తుంది. మీరు saibaba భక్తులైతే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ నన్ను కాపాడటలేదు, నన్ను తల్ చూడటలేదు, నేను సాయినే తలుస్తున్నాను, సాయి సాయి అంటున్నానని బాధపడుతున్నావు తల్లి. నా బిడ్డలను నేనే కాపాడకపోతే ఇంకెవరు కాపాడతారు? నేను అనుగ్రహించకపోతే తల్లి, నా అవతారం కార్యము నా భక్తులను కాపాడడమే. నేను నీతోనే ఉన్నాను తల్లి, నీ యందే ఉన్నాను, నీ బాధలను తీర్చెదను, నన్ను నమ్ము తల్లి, నీతోనే నేను ఉన్నాను. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.